అబద్ధాల మీద కోటలు కట్టుకుంటూ గత ముఖ్యమంత్రి చేసిన పనులన్నీ తన ఖాతాలో వేసుకుంటూ ఇంత నీచానికి ఎవరైనా గతంలో పాల్పడ్డారంటే కొంత ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఒక ఆత్మగౌరవం ఉంటుంది ప్రతి ఒక్కళ్ళకి కూడా కొంచెమైనా సరే బిడియం ఉంటుంది అరే ఇది వాళ్ళు చేసింది కదా మేమెందుకు చెప్పుకోవాలి అని అలాగే ఇది అబద్ధం కదా మనం ఏం చేస్తున్నాము ఇలా రాజకీయం కోసం ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు పిచ్చి అబద్ధాలన్నీ ప్రచారం చేస్తున్నాం ఎవరి మీద చేస్తున్నామంటే అదిగో సాక్షాత్తు మొత్తం ప్రపంచ దేశాలన్నీ కూడా పూజించేటువంటి మహాదేవుడు né కలియుగ స్వామి ఆయన కలియుగ వెంకటేశ్వర స్వామి ఆయన ప్రసాదం మీద ఇంత నీచంగా మీకు నోరా లేకపోతే తాటి మట్ట కూడా అర్థం కానటువంటి పరిస్థితి ఆ తాటి మట్టలు కూడా వర్షం కురిస్తే శుభ్రంగా అయిపోతాయి ఎంత పచ్చ కళకళ్ళాడుతాయి కానీ ఒక భయంకరమైన కంపు కొడుతున్నటువంటి నోళ్ళు పెట్టుకొని నువ్వు నీ కొడుకు నీ బానిస పవన్ కళ్యాణ్ మీ ముగ్గురు కలిసి ఈరోజు రాష్ట్రాన్ని ధ్వంసం చేసి పడేస్తున్నారు మిమ్మల్ని ఏమని పిలవాలో కూడా అర్థం కానటువంటి పరిస్థితి ఏ భాషతో మిమ్మల్ని <mimani> వాడాలరా <pavada al rahi> రాను కూడా అనాలనిపిస్తూ ఉంది అంత బాధ కలుగుతూ ఉంది మీరు చేసిన యదో పనులు చూస్తూ ఉంటే ఏంటి ఒక్క సిగ్గు సిగ్గులేదా చంద్రబాబు ఎనభై ఏళ్ళు వచ్చినాయి నీకు ప్రతి ఒక్కడికి జీవితంలో ఎక్కడో చోట పశ్చాత్తాపం అనేది ఉంటుంది కదా ఎక్కడో చోట నేను ఈ తప్పు చేశాను నేను ఇప్పుడైనా సరే పశ్చాత్తాపడి ఆ దేవుడికి నేను క్షమాపణ చెప్పుకోకపోతే నాకు జీవితం ఏం ఉండదు అని చెప్పాను ప్రతి ఒక్కడికి కలుగుతుంది ఎక్కడో చోట కానీ నీకు ఎనభై ఏళ్ళు వచ్చింది ఇప్పటికేమో అసలు మైండ్ లేకుండా పోతున్నావు నువ్వు ఏం మాట్లాడుతున్నావో నీకే అర్థం కావట్లేదు ఎవరో కట్టిన బిల్డింగ్ దగ్గరికి వెళ్ళి ఫోటో తీసుకొని ఇది నాది అంటావు అక్కడికి వెళ్ళి దావోసి వెళ్ళి ఏదో అబద్ధాలు ప్రచారం చేస్తావు ఇరవై మూడు లక్షల కోట్లు ఉద్యోగాలు అంటావు ఇది నీ మైండ్ నీ పరిస్థితి ఇది అలాంటి నువ్వు ఇప్పటికి కూడా కనీసం పశ్చాత్తాపం లేకుండా నీ అబద్ధాలు అనేటువంటి దాన్ని కంటిన్యూ ఇది నిఘంటు లాగానో లేకపోతే ఒక గ్రంథ రచనలాగానో నువ్వు కంటిన్యూ చేస్తూనే ఉన్నావు ఇప్పటికి కూడా నీ పాపం పండే రోజు దగ్గరకు వచ్చిన చంద్రబాబు నువ్వే కాదు నీ కొడుకు నీతో పాటు ఉన్న నీ బానిస పవన్ కళ్యాణ్ ముగ్గురు కూడా వెళ్ళేటువంటి పరిస్థితి రాబోతోంది నిజం చెప్తున్నాం మేము ఎందుకంటే ఈరోజు సిబిఐ ఇచ్చినటువంటి రిపోర్టు సుప్రీంకోర్టు ఆ రోజే మొట్టికాయలేసి నేను ప్రశ్నలేసింది స్వయంగా ఈ రాష్ట్రానికి ఓ ముఖ్యమంత్రి అయి ఉండేటువంటి నువ్వు ఎలా మాట్లాడతావు నువ్వు ఈ విధంగా నువ్వు ఆరోపణలు ఎలా చేస్తావు ఇంతవరకు రిపోర్ట్ లేకుండా ఎలా మాట్లాడతావు అని ఎప్పటిది నెయ్యి నువ్వు ఇచ్చినటువంటి బోలేబాబా నువ్వు పరిమితం ఇచ్చిన వాడే కదా సప్లై చేసిన పైగా ఎప్పుడు ఇది టెస్ట్కి వచ్చింది జూన్లో కదా అంటే నీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కదా అది వచ్చిన నాలుగు నెలలకు నువ్వు అనౌన్స్ చేస్తావా అది కూడా నువ్వు రిపోర్ట్ తెప్పిస్తే ఏం చెప్పావు నువ్వు ఏం భయంకరంగా జంతువులు కొవ్వు లేకపోతే పంది కొవ్వు ఇంకా అది ఇది అని ఒక ప్రసాదం మీద అందరూ కళ్ళకద్దుకొని భక్తిగా తినేటువంటి ఒక ప్రసాదం మీద ఇంత నీచంగా ఆరోపణలు చేయడానికి నీకు తప్ప ఎవరికన్నా సాధ్యం అవుతుందా ఇంత బాగా అబద్ధాలు చెప్పగలిగినటువంటి హీనస్థితి ఇంకే నాలుకైనా ఉందా అదొక్క నీ నాలుకే సాధ్యం ఈ అబద్ధాలతోనే కదా నువ్వు జీవితం అంతా ఇట్లాగే ఛా అని అందరు అంటూనే ఉన్నారు ఆఖరికి నీకు తెలియదు నీ కుటుంబ సభ్యులు కూడా నిన్ను వెనక దిడుతూనే ఉన్నారు అయినా సరే ఇది కూడా ఓకే నా బతుకు చంద్రబాబు ఒక్కసారి ఆలోచించుడు ఇది ఒక బతికేన నువ్వు నీ పచ్చ మీడియా పెట్టుకొని నీ పచ్చ గొట్టాలు పెట్టుకొని ఇష్టం వచ్చినట్టు ఈ అబద్ధాలను ప్రచారం చేస్తే ఈనాడు నువ్వు సోషల్ మీడియా చీల్చి చండాం లేదా అందరినీ నీ ప్రతి అబద్దాన్ని అప్పటికప్పుడే రుజువు చేయట్లేదా అప్పటికప్పుడే తేట తెల్లం కావట్లేదా నువ్వు ఇచ్చినటువంటి అనేక విషయాల మీద అదేవిధంగా రైతు పాస్ పుస్తకాల మీద కూడా మరి దాని మీద నువ్వు చేసిన ప్రచారం మొన్న ఏమైంది అది కూడా తేట తెల్లం అయిపోయింది జగన్ గారు చేసిన మంచి మంచి పని అని చెప్పి వచ్చింది మరి ఇట్లాంటి అబద్ధాలు ఆడుతున్నప్పుడు అవి రుజువులు అవుతున్నప్పుడు ఆ నిజాలు బయటకు వస్తున్నప్పుడు నువ్వు సిగ్గుపడాలా పడవుగా ఎందుకంటే నీకు సిగ్గు అనేది నీ పుట్టుకలోనే లేదు గనక నీకు అసలు ఆ విధమైనటువంటి ఆత్మాభిమానం కించిత్తు కూడా లేదు గనక నీ చెప్పాలంటే ప్రజల దురదృష్టం కొద్దీ నువ్వు మళ్ళీ మళ్ళీ పరిపాలనలోకి వస్తా ఉన్నావు ఎన్ని అడ్డదారులు దొక్కుతావో దానికి అందరికీ తెలుసు ఎన్ని పార్టీలు కాళ్ళు పట్టుకుంటావో నీ నీచమైన బ్రతుకు అంతే కదా దేవుళ్ళు లాంటి ఎన్టీఆర్ని పొట్టను పెట్టుకున్నావు ఆ రోజు వెన్నుపోటు పొడిచావు చెప్పులేయించావు ఆ రోజు దాన్ని మైపుచ్చడానికి లక్ష్మీభారత్ మీద నిందలేయించావు ఇదే పచ్చ మీడియాను పెట్టుకొని అడ్డంగా పెట్టుకొని అబద్ధాల మీద అబద్ధాలు అబద్ధాల మీద అబద్ధాలు ఇప్పటికీ అదే అబద్ధాలు లక్ష్మీభారత్ మీద చేస్తున్నావు తర్వాత నీ కొడుకు లాంటి జగన్మోహన్ రెడ్డి అద్భుతమైన పరిపాలన చేస్తే ఆయన మీద ఇక మొదలు పెట్టావు జైలు పంపించావు మరి పదహారు నెలలు జైల్లో పెట్టావు అయినా కూడా రాజశేఖర్ బిడ్డ గనక ధైర్యవంతుడు గనక నిలబడి నీ కుట్రలు కుయుక్తులన్నీ ఎదుర్కొని వచ్చి స్వయంగా ఎవరి సాయం లేకుండానే అతను ముఖ్యమంత్రి కాగలిగాడి రాష్ట్రానికి ఎన్నుకోబడ్డాడు మొన్న జరిగిన ఎలక్షన్ మళ్ళీ జగన్ గెలుస్తాడని చెప్పి ఈవీఎంల ద్వారా మోసం చేసి ఎలక్షన్ కమిషన్ గుప్పిట్లో పెట్టుకొని మళ్ళా మొన్న గెలిచి వచ్చు ఇదొక గెలిపేనసి ఇంత హీనమైన బ్రతుకు ఎవ్వరూ కూడా ఈ చరిత్రలో ఇంతవరకు కూడా మేము చూడలేదు నిజంగా చంద్రబాబు ఛీ నిజంగా ఛీ ఇట్లా తిట్టాలనిపిస్తోంది ఏ పదాలు ఎందుకంటే నాకు పరుష పదాలు రావు గనక ఇక ఈ భాష చీ అనే పదం కంటే కూడా ఇంకా హీనమైన పదం ఇంకొకటి ఉంటుందని నేను అనుకోను అట్లాంటిది మళ్ళీ చూడు ఇప్పుడు పక్క సిబిఐ రిపోర్ట్ వచ్చింది చెప్పింది అందులో ఏమీ లేదు కలవలేదు ఇది పామాయిల్ లాంటివి కదా అది ఇప్పుడేంటి ఎప్పుడో మీ ఈవోనే చెప్పాడుగా ఆ రోజే చెప్పాడుగా పామాయిలు తప్ప ఏం కలవలేదు జంతువులకు కలవలేదని మళ్ళీ ఆయన చేత బలవంతంగా ప్రెస్ మీట్ పెట్టించి మూడు నెలల తర్వాత అందులో ఇంకేదో కలిసిందని అర్థం వచ్చేట్టుగా చేసి నీ హయాంలో నువ్వు పర్మిషన్ ఇచ్చిన బోలేబాబు ద్వారా సప్లై అయినటువంటి నెయ్యి నీ హయాంలో వచ్చిందే టెస్టుకు పంపించారు రెండుసార్లు టెస్టుకు పంపించిన జంతువులకు కలవలేదని ఆ రోజే చెప్పారు సీబీఐ మరి ఎవరి మీద అయితే మీరు ఆరోపణలు చేశారో కరుణాకర్ రెడ్డి గారి మీద అదేవిధంగా సుబ్బారెడ్డి గారి మీద ఇదే ఇది మరి సుబ్బారెడ్డి గారు కోర్టుకు వెళ్ళారుగా సుప్రీంకోర్టుకి ఆయన తప్పు చేసి ఉంటే కోర్టుకు వెళ్తారా నువ్వెందుకు వెళ్ళలేదు ఎప్పుడు ఇన్ని తప్పులు చేశావు ఇన్ని పాపాలు చేశావు ఆఖరి స్కిల్ స్కామ్ లాంటి భయంకరమైనటువంటి ఒక దోపిడీకి నువ్వు దొంగలాగా ఉన్నావు అట్లాంటి వాడివి కూడా కోసులు కేసులు దొంగదారిని కొట్టేయించుకుంటు సిగ్గులేదా నీకు అసలు ఏమాత్రం కూడా సిగ్గులేదా నీకు దొంగదారని కేసులు కొట్టేయించుకుంటున్నటువంటి నీది ఒక బ్రతికేనా ఛీ ఇట్లాంటి బ్రతుకు బ్రతుకుతూ ఎదవ బ్రతుకు ఎందుకయ్యా బతికిన నాలుగు రోజులు కూడా ఒక మహారాజులాగా ఎన్టీఆర్ లాగా లేకపోతే వైఎస్ రాజశేఖర రెడ్డి లాగా బ్రతకాలన్నారు కానీ నీ బతుకు ఒక బతికేనా ప్రజలు ఒక్కసారి చూడు బయట ఎంత ఛేదరించుకుంటున్నారో నువ్వేంటో నీ కొడుకేంటో బయటికి వెళ్ళు ఒక్కసారి చూడు నీ ఇంటెలిజెన్స్ ఇప్పుడే నీకు చెప్పు ఉంటుంది దానికి తోడు నీ అబద్ధాలు అబద్ధాల మీద అబద్ధాలు అదేవిధంగా ప్రతిదీ కూడా నీ ఖాతాలో వేసుకోవడం ఎవరో చేసినటువంటిది మరి ఎవరో కట్టిన వంతెనలు నీయే అంటావు ఎవరో కట్టిన హాస్పిటల్స్ నీయే అంటావు ఎవరో చేసినటువంటి ఇట్లాంటి వెదోబాటి మా అబద్ధాలకు మాత్రం నువ్వు కేర్ ఆఫ్ అడ్రస్గా మిగిలావు ఈరోజు దీని మీద మొత్తం అట్టుడికినట్టు ఉడుగుతా ఉంది సోషల్ మీడియా అంతా కూడా ఈ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఎక్కడ జంతువులు కోగగలిసింది చంద్రబాబు నీకు నిజంగా దమ్ము ధైర్యము సిగ్గు మానం అభిమానం ఏదైనా ఉంటే రా వచ్చి రోడ్డు మీద నిలబడి మనం మాట్లాడేవు రోజు అందరి ముందు మాట్లాడావు కదా జంతువులకు గలిసి నిస్సిగ్గుగా ఓ జో దాంట్లో పందికోవ కలిసిందన్నావు యానిమల కోలిసిందన్నావు ఈరోజు మాట్లాడు వచ్చి ఏమాత్రం పౌరుషం ఉంటే రా నువ్వు బయటికి రా వచ్చి మాట్లాడు ఒక్కసారి మాట్లాడు నువ్వు ఏ కొవ్వు కలవలేదని రిపోర్ట్ నీ నీసిట్టేగో అప్పుడు నిజంగా మనుషులు అవుతావో నిజంగా నువ్వు మాడిన అబద్ధాన్ని ఒప్పుకుంటే కానీ నువ్వు మనుషులు అవుతువే కదా మనుషులే కాదు అందుకే జంతువుల పేర్లన్నీ కూడా నీ నోటి వెంట వస్తూ ఉంటాయి అంటే ఆ జంతు ప్రవృత్తి ఆ పశు ప్రవృత్తి ఆ హీన ప్రవృత్తి అంతా కూడా నీ పుట్టుకతోనే వచ్చింది కనుకనే నువ్వు ఇంత హీనంగా మాట్లాడుతున్నావు అబద్ధాలు సృష్టిస్తూ ఉన్నావు అడుగడుగున గుళ్ళన్నీ నువ్వే కూలగొట్టిస్తావు నీ వాళ్ళ చేత మళ్ళీ జగన్ మీద పెడతావు మతాన్ని అడ్డం పెట్టుకొని కులాన్ని అడ్డం పెట్టుకొని ఈ ఆంధ్రప్రదేశ్ సమాజాన్ని చీల్చి చెండాడాలనే నీ దుర్మార్గమైన కుట్ర ఉంది ఇంతవరకు ఏ శాడిస్ట్ కూడా రాజకీయ చరిత్రలో ఇలా చేయలేదు చంద్రబాబు అది నువ్వు ఒక్కడవే చేయగలిగావు ఎందుకంటే నువ్వు ఒక అసమర్థుడు గనుక నిన్నెవరూ ప్రజలు ఎప్పుడూ ఎన్నుకోలేదు ఎప్పుడు ఎవరో ఒకళ్ళ కాళ్ళు పట్టుకొని వాళ్ళని వీళ్ళని బతిమలాడుకొని వచ్చి నువ్వు ఎప్పుడు గెలుస్తున్నావు కానీ నీ గెలుపు అనేది ఏనాడు లేదు ఇది వాస్తవమైన విషయం అందుకని అంటనే నీ విషయం తెలిసే ఈ అబద్ధాలతో ప్రతిపక్ష నేతలందరినీ అక్కడేమో ఓటుకు నోటు కేసులు దొంగలాగా దొరికిపోయి అర్ధరాత్రి హైదరాబాద్ వదిలి పారిపోయి వచ్చావు ఆంధ్రప్రదేశ్కి ఇక్కడ ఎంత అల్లాడు ఎటువంటి పరిస్థితుల్లో పదేళ్ళు మనకు హక్కు ఉంటే దాన్ని కూడా నువ్వు వదిలేసి వచ్చి అంటే నీ నీచమైన కార్యానికి అక్కడ కూడా ప్రభుత్వాన్ని పడగొట్టడానికి నువ్వు చేసిన భయంకరమైన కుట్ర కదా ఆ కుట్రలో దొరికిపోయి దొంగలాగా ఏమన్నా సిగ్గుందా చంద్రబాబు ఇన్ని పాపాలు చేస్తున్నావు దొరికిపోతున్నావు దొరికిపోయినా కూడా ఇంకా నవ్వుకుంటా సిగ్గు లేకుండా ఎట్లా తిరుగుతావు నువ్వు మళ్ళీ అబద్ధాలు చెప్పుకుంటా తిరుగుతావు ఇన్ని అబద్ధాలని ప్రచారం చేస్తావు ఈరోజు ఈ రిపోర్టుకు నువ్వేం సమాధానం చెప్తావు సెప్టెంబరు పద్దెనిమిదో తారీఖున నువ్వు ఓపెన్గానే చెప్పావు జంతువులకు ఆ కొవ్వు ఈ కొవ్వు కలిసింది ఈ అసలు క్షమించరాని విషయం దేవుడికి అపచారం చేసింది ఆ ప్రభుత్వం అంటూ జగన్ గారి ప్రభుత్వం మీద ఇన్ని నిందలు మోపావు తర్వాత ఓపెన్గా నీ పచ్చబాక ఏదైతే నీ పచ్చ మంద అది నిజం చెప్పాలంటే దానికి ఒక దానికి కూడా విలువలు లేవు ఏ విధమైన సిగ్గు లేనటువంటి మీడియా ఒకటి ఉంది వ్యవస్థ అంత దరిద్ర వ్యవస్థ వ్యవస్థను సర్వనాశనం చేయడానికి నువ్వేలా కంకణం కట్టుకున్నావు నీ పచ్చ పచ్చ కూడా కూడా పచ్చ మీడియా మందు కూడా అలాగే కంకణం కట్టుకున్నారు అందరూ కలిసి ఈ వ్యవస్థను నాశనం చేయడానికి వచ్చారా మీరు ఈ అబద్ధాలను ప్రచారం చేసి మంది మరి ఈ విధంగా తప్పును ఒప్పుగాను ఒప్పును తప్పుగాను మంచి చేసిన వాళ్ళేనేమో పనికి వాళ్ళు తప్పు చేసిన వాళ్ళుగా చూపించడానికి వచ్చారా మీరు కానీ చేస్తున్న తప్పులన్నీ మియ్యే కదా ఈరోజు రాష్ట్రాన్ని లూటీ చేస్తున్నారు ఎక్కడికక్కడ దోపిడీ చేస్తూ ఉన్నారు ఈ దోపిడీ చేసి తీసుకెళ్ళి విదేశాల్లో దాచుకుంటున్నారు జనం అంతా గమనిస్తూనే ఉన్నారు నీ అబ్బా కొడుకులు ఇద్దరు కూడా సూట్ కేసులు పట్టుకొని స్పెషల్ ఫ్లైట్లో వెళ్ళి విదేశాల్లో డబ్బులు దాచుకోవటం ఇదంతా ఇంత దరిద్ర బతుకం ఇది అంటే ఏం తక్కువైపోయిందని అంత దరిద్రలా మీరు తినడానికి తిండి కూడా లేదా మీకు హెరిటేజ్ పాలు అమ్ముకుంటే దాని నుంచి డబ్బులు రావట్లేదా ఈ ప్రజల డబ్బే కావాల్సి వచ్చిందా ఈ రాష్ట్రాన్ని లూటీ చేయాల్సి వచ్చిందా దానికోసం మంచి చేసినటువంటి జగన్ గారి ప్రభుత్వాన్ని ఈ విధంగా బదనాం చేయాలా చేయటం కోసం ఇలాంటి అబద్ధాలని నువ్వు సృష్టిస్తూ పోతానే ఉంటావా ఎన్నాళ్ళే సృష్టిస్తావు ఎన్నాళ్ళు నీ బతుకు చెప్పు ఎన్నాళ్ళు బ్రతకాలని ఇంకా కూడా వందేళ్ళు అయినా బ్రతకవు కదా అదేవిధంగా వచ్చే గవర్నమెంట్ నీ చచ్చినా రాదు అప్పుడేంటి నీ బతుకు నీ పాపాలన్నీ నువ్వు చేసిన నేరాలన్నీ నువ్వు చేసిన అవినీతి పనులన్నీ మొత్తం కూడా యమధర్మరాజు దగ్గర చిట్టాలాగా ఇక్కడ ఉండవా రాష్ట్రంలో ఉండవా వచ్చే ప్రభుత్వం దాన్ని పరిశీలించి నీకు తగిన శిక్ష విధించదా ఇన్ని పాపాలు నువ్వు నీ కొడుకు జైలు పోరా ఇవన్నీ ఆలోచించకుండా అడ్డదారిలో ఈ విధంగా నేనేదో చేస్తే చెల్లుబాటు అవుతుందనుకునే దూరంలో ఈ నువ్వు సాగిస్తున్న ఈ నిరంకుశమైనటువంటి పరిపాలన ఈ అబద్ధాల రాజ్యం ఎన్నాళ్ళో నిలవదనేటువంటి సత్యాన్ని నువ్వు గ్రహించకపోతే ఆ దేవుడు కూడా ఇప్పుడు వెంకటేశ్వర స్వామి ఉన్నాడు గనుకనే ఆ దేవుడే బయట పెట్టాడు ఈ రిపోర్టుని నీ పాపాన్ని బయట పెట్టినట్టు నేను వెంకటేశ్వర స్వామి భక్తుడిని అందుకే నన్ను కాపాడాడు అంటాడు నిన్నెప్పుడూ కాపాడలా నీకు నువ్వే దొంగగా సృష్టించుకున్నావు నీ మీద ఆ రోజు కూడా నీ కారు బ్లాస్ట్ అనేది పచ్చి అబద్ధం అది మాకు తెలుసు ఆ రహస్యమేంటో ఇప్పుడు దాని జోలికి నేను పోదలుచుకోలే నీ సానుభూతి కోసం నువ్వు ఇలాంటి ఎదో పనులు ఎన్ని చేస్తావని నాకు తెలుసు ఎందుకంటే అల్లుడు చేసేదంతా అత్తకే బాగా తెలుస్తుంది కనుక ఇంత దుర్మార్గంగా నువ్వు మొదటి నుంచి కూడా ఎన్టీఆర్ని వెన్నుపోటు పొడిచే ముందు నుంచి కూడా ఎన్ని అబద్ధాలు ఆడుకుంటూ పత్రికల్లో రాయించుకుంటూ ఆయన ఉమనైజర్ అని ఆయన పనికిరాని వాడని ఆయనకు మతి భ్రమించిందని ఇలాంటి పిచ్చి రాతలన్నీ రాయించావు పిచ్చి కార్టూన్లన్నీ వేయించావు నీ ఈ తొక్కు ఈనాడున్నాడు కానీ తొత్తు ఆ ఈనాడు వాడు పేపర్లో రాయించావు మీ ఇద్దరు కలిసి ఆయన దింపారు ఆయన ప్రాణాలు తీశారు చివరికి మీరు పెద్ద గొప్పవాళ్ళలాగా ఇక్కడ చలామణవే ప్రయత్నం చేస్తున్నారు అడ్డదారిలోనే మీ రాజకీయ జీవితం అంత ఇలాగే కొనసాగుతూ వచ్చింది అడ్డదారిలోనే ఈనాడు ఈ ఆంధ్రజ్యోతి ఈ పత్రికలు కూడా అట్లాగే వచ్చినాయి వీళ్ళ ముగ్గురు కలిసి ముగ్గురిని కూర్చిరా ముండదయ్యం అన్నట్టుగా చివరికి ఇట్లాంటి పరిస్థితిని తీసుకొచ్చి ఆంధ్ర రాష్ట్రానికి పెట్టారు దేవుడితో ఆటలు మొదలు పెట్టారు మీరు దాని ఆ పాపం పరాకాష్టకు వచ్చిందని నేను అనుకుంటున్నాను ఎన్నో రోజులు పట్టదు ఈ పాపం ఆల్రెడీ బద్దలైంది ఎన్నో బద్దలు అవుతూనే ఉన్నాయి కొద్ది రోజుల్లోని ఈ పాపానికి తగినటువంటి మూల్యం నువ్వు చెల్లించ తప్పదు కానీ ఇంకా సమర్థించుకోవటానికి ఇలాంటి పిచ్చి పిచ్చి అన్నీ వేయిస్తావా సుబ్బారెడ్డి గారు ఇది లేదు కరుణాకర్ రెడ్డి జగన్ గారు వీళ్ళు దొంగలా నువ్వా దొంగవి పెద్ద దొంగవి కదా దొంగలకి దొంగవు కదా మేం చెప్పడం కాదు కదా టెహల్కా డాట్ కామ్ నుంచి నీ చరిత్ర ఏంటో అందరూ బయట పెడుతూనే వచ్చారు కదా పద్దెనిమిది కేసుల్లో నువ్వు ఎంత పెద్ద దొంగవో ఎంత పెద్ద లూటీదారువో ఈ రాష్ట్రాల్ని అప్పుడు ఉమ్మడి రాష్ట్రాన్ని ఇప్పుడు రాష్ట్రాన్ని ఎంత లూటీ చేస్తూ వచ్చావో రెండు కోట్లు రెండు ఎకరాలు ఉన్నాడు ఎన్ని లక్షల కోట్లకి ఆరు లక్షల కోట్లకి ఎగబడ్డావో మళ్ళీ ఇప్పుడు లక్ష కోట్లకి టెండర్ వేసి ఇద్దరు అబ్బా కొడుకులు ఇద్దరు కూడా సంపాదించడానికి మొదలుపెట్టారు ఇంత నీచమైన బతుకు బతుకుతూ ప్రజల మీద బతుకుతూ ప్రజల రక్తాన్ని పీలుస్తూ మరి మళ్ళా మంచి చేసినటువంటి ధర్మమూర్తులైనటువంటి జగన్ గారు లాంటి వాళ్ళనేమో ఇలా ఇష్టం వచ్చినట్టుగా కేసులు ఇరికించడానికి ప్రయత్నం చేస్తాయి ఇదాన్ని నీ నలభై ఏళ్ళ ఇండస్ట్రీ ఇంత నీచమైన రాజకీయమా రాజకీయానికి కూడా ఉన్నాయి చాణాలు క్యుడు చెప్పినట్టుగా రాజకీయాన్ని చక్కగా చెయ్యి మళ్ళీ నిన్ను తప్పు పట్టకుండా రాజకీయాన్ని చెయ్యి అంతే తప్ప నువ్వు అబద్ధాలతోనూ లేకపోతే అఘాయిత్యాలతోనూ నువ్వు ఏదో రాజకీయంలో నిలబడ అంటే అది నిలబడదు తర్వాత అది తేలిపోతుంది నువ్వేంటో నలుగురు ముందు పలచనైపోతావు అందువల్ల నిజాయితీగా చేయి ఇప్పటికి కూడా జగన్ గారు ఎందుకు స్టాండ్ ప్రజల్లో ఎందుకు నిలబడ్డారు ఆయన చేసిన మంచి వల్ల నిలబడ్డారు కానీ నువ్వు నిలబడు నీ గురించి ఎవరైనా మంచిగా చెప్పే ఒక్కళ్ళు చూపించు చివరికి నీ రాజకీయానికి నీ భార్య దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళని వాడుకుంటున్నావు కదా ప్రతి ఒక్కళ్ళని వాడుకున్నావు కదా ఆ రోజు నన్ను నన్ను పూచిగా చూపించావు అధికారం లాక్కున్నావు తర్వాత మొన్న నీ భార్యని అడ్డం పెట్టావు ఏడ్చావు ఆ రోజు ఇందిరాగాంధీని మోసం చేశావు నీకు రాజకీయ జీవితం ఇచ్చిన ఆమెను కూడా ఇలా నీ బతుకంత మోసాలేనా నీ బతుకంత కుట్రలేనా నీ బ్రతుకంత ఇంత హీనమా చి ఇట్లాంటి వాడిని ఒక్కసరి రాదు నీలాంటి యానిమల్స్కి ఎప్పటికీ కూడా ఆ పశ్చాత్తాపం అనేది రాదు ఎందుకంటే మీలో ఉన్నది మనిషి ప్రవర్తన కాదు మానవీయ దృక్కోణం అనేది ఏ కోశాన నీలో లేదు పూర్తిగా అమానుషమైనటువంటి జంతు సంబంధమైన ఆ జంతువులు కూడా సాధు జంతువులు కాదు భయంకరమైన క్రూర జంతువుల స్వభావం నీలో ఉంది గనుకనే ఈ విధంగా ఇట్లాంటి ఆఖరికి దేవుణ్ణి కూడా నీ రాజకీయ పబ్బానికి వాడుకొని ఇంత భయంకరమైన ఆరోపణలు చేసావే నీ బానిస ఉన్నాడు ఆయన ఏకంగా మెట్లే గడుగుతాడు మెట్లు గడగటం కాదు సనాతని వేషం అప్పటికప్పుడే ఒక క్రిస్టియను అప్పటికప్పుడే సనాతన హిందూ అయిపోతాడు వెయిపోతాడు అప్పటికప్పుడు లక్షల లడ్లంటే అయోధ్య వెళ్ళిపోయినాయి అంట భక్తులందరూ తినేశారంట ఈ పాపం అంటే గత ప్రభుత్వానికి తగలాలంట నీచుల్లారా మీకు అసలు ఏమన్నా బుద్ధి జ్ఞానం ఉండండి రాజకీయాల్లో మీ నిజంగా ప్రజలు గెలిపిస్తే మీ అధికారాన్ని ఎవరు కాదనరు కానీ దానికోసం ఇంత నీచంగా దిగజారాలా పవన్ కళ్యాణ్ నిన్ను కూడా అడుగుతున్నాను ఇంతగా నువ్వు దిగజారాలా ఈనాటికి కూడా నువ్వేవి సమాధానం చెప్పవా దీనికి ఇన్ని అన్యాయాలు జరుగుతుంటే ఒక్కదానికైనా సమాధానం చెప్పావా నీ పార్టీ వెదవులేసే వేషాలు పనికి మాలినటువంటి స్త్రీల పట్ల వ్యవహరించే తీరు కొంచెం కూడా సిగ్గుపడరా మీరు నిజంగా ఏమాత్రం సిగ్గున్నా కూడా మీ ముగ్గురు కూడా రాజకీయాలను వదిలిపెట్టి వెళ్ళిపోవాలా ఎందుకంటే ప్రజల్లో అంత అసహ్యం మీ ముగ్గురు పట్ల ఈరోజు పేరుకుపోయింది అంత మేము మీ పేరు తలుచుకుంటేనే ప్రజలు ఆవేశంతో ఇది వణిగిపోతూ ఉన్నారు అందువలన మీ ఏంటో మీరు ఒక్కసారి ఆలోచన చేసుకోండి మీరు చేస్తున్న ఇప్పటికీ అబ్బాయి పశ్చాత్తాపం అనేది మీలో రాదు అందువలన ఈ రాష్ట్రాన్ని ఏదో మీ పబ్బం కోసం మీ రాజకీయ ప్రయోజనాల కోసం ఒక అగ్నిగుండంగా మార్చి మతం అనేటువంటి కులం అనేటువంటి ముసుగులో మీరాడుతున్నటువంటి నాటకాలు డ్రామాలు ఇంకెన్నాళ్ళో చల్లవనేది మాత్రం చెప్తా ఉన్నాం ఈరోజు ప్రజల్లో విస్తృతంగా సోషల్ మీడియా ఉంది దానివల్ల విపరీతంగా మరుక్షణంలోనే నిజాలనేది బయటకు వస్తూ ఉన్నాయి అందువల్లే మీ బతుకులన్నీ కూడా బయటపడుతున్నాయి అందువలన చంద్రబాబు మీ హీనమైన బ్రతుకును గురించి ఎనభై ఏళ్ళు వచ్చినా ఇంకెందుకు సిగ్గుమాలిన బతుకు ఏ క్షణమో ఎప్పుడు పోతామో కూడా తెలియనటువంటి స్థితిలో నువ్వు ఉన్నావు ఇంకా అన్ని రోగాలే ఒంటి నిండా రోగాలే ఉన్నాయి అయినా కూడా ఆడుతావు ఆడతావు చీ చై ఇంత హీన బతుకు బతికినటువంటి వాళ్ళు ఈ చరిత్రలోనే ఎవరూ లేరు నువ్వు తప్ప ఇప్పుడు నీ కొడుకు ట్రైనింగ్ ఇస్తా ఉన్నావు అదేవిధంగా నీ ఇంకొక బానిసకి నువ్వు ట్రైనింగ్ ఇస్తూ ఉన్నావు ఇదిగో ఇట్లా బతకాలి ఇంత హీనంగా బతికితేనే రాజకీయాలు అనేది అట్లాంటి హీనమైనటువంటి బతుకులేంటనేది ఇరవై తొమ్మిది తర్వాత తేలుతుంది మీ బతుకేంటో మీరేమిటి ఇప్పుడైనా సరే మేము చెప్పేది ఒక్కటే కోట్లాది మంది వెంకటేశ్వర స్వామి భక్తుల మనోభావాలు దెబ్బతీయొద్దు కోట్లాది మంది వెంకటేశ్వర స్వామి భక్తులు ఇష్టంగా ఆరగించేటువంటి భక్తిగా కళ్ళకద్దుకొని తినే ప్రసాదాన్ని ఈ విధంగా వివాదాల్లోకి లాగొద్దు మీ టైంలోనే ఆ కొంచెం వనస్పతి అది అదంతా వెనక్కి పంపించారని మీరే చెప్పారు మీ చెప్పాడు స్వయంగా ఆ నెయ్యి అంతా వెనక్కి వెళ్ళిపోయిందని వెళ్ళిపోయి ఈ లడ్డుల్లో ఎట్లా కలుస్తుంది పైగా ల్యాబ్ టెస్ట్ తర్వాతే కదా ఏ అయినా లోపలికి వస్తుంది అది కూడా ఆలోచించకుండా ఆ కంపెనీ మీద కేసు కేసేసారు చెన్నైలో అది నడుస్తూనే ఉంది మరి ఇన్ని ఉన్నప్పుడు మీరు జగన్ గారి మీద ఎలా పాదిస్తారు కరుణాకర్ రెడ్డి గారిని ఎలా అంటారు సుబ్బారెడ్డి గారిని ఎలా అంటారు నిజాయితీగా పనిచేసినటువంటి వాళ్ళు దేవాలయ ప్రతిష్టను పెంచితే మీలాంటి దుర్మార్గులు ఇలాంటి అడ్డదారి రాజకీయ నాయకులంతా కూడా వాటిని మీ రాజకీయ ప్రయోజనాల కోసం అడ్డదిడ్డంగా ఉపయోగించుకుంటూ దేవాలయ ప్రతిష్ఠని ప్రసాదం ప్రతిష్ఠను కూడా దిగజారుస్తున్నారు దానికి తగినటువంటి పరిష్కారం దానికి తగినటువంటి మూల్యం తొందరలోనే వెంకటేశ్వర స్వామి మీకు మీ మీరు మీ ఫాలోయర్స్ అంటే ఎవరైతే మీ దాంట్లో పాలు పంచుకున్నారో ఈ పాపంలో వాళ్ళందరికీ ఒక శాపంలా మాత్రం తగలబోతుంది చూడు చూస్తూ ఉండండి తొందర